హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel M S Bujjamma Vlogs అండి. ఈరోజు శనివారం కదండి. సో ఈరోజు పూజ గది అలాగే పూజ గదిలో ఉన్న చిత్రపటాలన్నింటినీ కూడా శుభ్రం చేసుకుంటున్నాను. నేనైతే నెలకు ఒకసారి ఈ విధంగా శుభ్రం చేసుకుంటూ ఉంటాను. కొందరైతే అమావాస్య వెళ్ళిన తర్వాత మరుసటి రోజు అనేది పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. సో ఎవరి గురించో అయితే నేనైతే పట్టించుకోను. నా విధానం, నా పూజా విధానం నేనైతే ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కరికి ఒక పద్ధతి అనేది ఉంటుంది కదండి. వాళ్ళు చేశారని వాళ్ళలాగా మనం చేయాలి, వాళ్ళలాగా మనం ఉండాలి, మనలాగా వాళ్ళు ఉండాలని అయితే మనం కోరుకోము కదండి. సో ఎవరికి నచ్చినట్టు ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేనైతే నెలకు ఒకసారి అని చెప్పాను కదా. సో అది పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత ఇల్లు వాకిలంతా శుభ్రం చేసుకొని, బెడ్షీట్లు అంతా క్లీనింగ్ చేసుకొని, సోఫా కవర్స్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత ఇక సిక్స్ డే అనేది పూజ స్టార్ట్ చేస్తాను. గురువారం వస్తే పర్వాలేదు, శుక్రవారం వస్తే చేయను అనమాట. ఇక శనివారం అనేది చేస్తాను. సో ఈ రోజు నాకు శనివారం వచ్చింది, ఇంకా ఈ రోజు చేస్తున్నాను అనమాట అండి. నెలకు ఒకసారి ఈ విధంగా అయితే చక్కగా పూజ గది అంతా శుభ్రం చేసేసుకొని చిత్రపటాలన్నిటికీ చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి అయితే అలంకరించుకున్నాను. ఇక ఈ రోజు అయితే కాస్త లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి అయితే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయాలని అనుకున్నానండి. తిరుమల నుండి తెచ్చుకున్నాను ఈ విగ్రహాన్ని. చక్కగా ఈరోజు పాలతోటి అయితే అలాగే స్వామికి నీళ్ళతోటి, తులసిదళం అంటే స్వామికి ఎంతో ఇష్టం కాబట్టి ఇలా తులసిదళం పెట్టేసి అయితే స్వామికి అభిషేకం చేసుకున్నాను అనమాట. పొద్దు భక్తి శ్రద్ధలతోటి స్వామికి ఏ చిన్న పూజ చేసినా కూడా మనసారా స్వీకరిస్తారు అనే దానికి ఇదే నిదర్శనం అనమాట అండి. ఈరోజు అది రుజువైందనమాట. స్వామి అనుగ్రహం నాకైతే ఎంత బాగా లభించిందో అస్సలు అనుకోలేదన్నమాట అండి. సో ఉదయం పచ్చిపాలు అనేది తీసి పెట్టాను స్వామికి అభిషేకం చేసుకోవాలని. అలాగే ఇంట్లో వంట, టిఫిన్ అంతా ఇంట్లో పని పూర్తయిపోయిన తర్వాత పూజ గదిలోకి వచ్చి ఈరోజు కొంచెం సమయం ఎక్కువగా పడుతుంది కదండి. సో చిత్రపటాలు క్లీనింగ్ చేయాలి, పూజ గది క్లీనింగ్ చేయాలంటే కాస్త సమయం పడుతుంది. సో అందుకని చెప్పేసి ఇబ్బంది కాకుండా ఇంట్లో పని పూర్తి చేసుకొని పూజ గదిలోకి వచ్చేసి పూజ చేసుకున్నాను. ఇలా సంకల్పం అనేది చెప్పుకొని పూజ పూర్తి అయిపోయిన తర్వాత స్వామి పాదాల దగ్గర అక్షింతలు ఉంచానండి. స్వామి అనుగ్రహం ఏ విధంగా లభించిందంటే చూశారు కదండి. నా మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని స్వామి పాదాల దగ్గర అక్షింతలు వెయ్యగానే ఇలా రెండు మూడు పుష్పాలు అనేది స్వామి కింద పడేశాడు. అంటే నా కోరికలు అనేది నెరవేరుతాయని నేను భావిస్తున్నాను. స్వామి నా చిన్న పూజని ఇంత బాగా స్వీకరించడాన్ని ఈ రోజైతే నా మనసు చాలా చాలా ఆనందంగా ఉందండి. మీరు అనుకోవచ్చు పువ్వులు అనేది సరిగా పెట్టలేదు కాబట్టి అలా పడిపోయారు. ఏదైనా మన సంకల్పాన్ని బట్టి మన మనసు ఆలోచించే దాన్ని బట్టే ఉంటుంది కదండి. సో ఈరోజు శనివారం పూజ ఈ విధంగా అయితే చేసుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని అయితే నైవేద్యంగా సమర్పించాను. అలాగే అరటి పండ్లు. గోవిందరాజ స్వామికి దద్దోజనం అంటే ఎంతో ఇష్టం కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టం. పూజ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.